om shanti. జనవరి 3వ తారీఖు 2024 సాకార మురళి సారాంశం. మధురమైన పిల్లలు తండ్రి వారిగా అయ్యి తండ్రి పేరును ప్రసిద్ధం చేయాలి. సంపూర్ణ పవిత్రంగా అయితే పేరు ప్రసిద్ధం అవుతుంది. మీరు సంపూర్ణ మధురంగా కూడా అవ్వాలి. ప్రశ్న: పిల్లలైన మీకు సత్యయుగంలో ఉండని ఏ చింత సంగమయుగంలో ఉంది? జవాబు: మీకు సంగమయుగంలో పవిత్రంగా అవ్వాలనే చింత ఉంది. తండ్రి మీకు ఇతర విషయాలన్నింటి నుండి నిశ్చింతలుగా చేసేశారు. ఈ పాత శరీరాన్ని ఖుషీ ఖుషీగా వదిలి వెళ్లేందుకు మీరు పురుషార్థం చేస్తారు. పాత వస్త్రాన్ని వదిలి కొత్త వస్త్రాన్ని తీసుకుంటాము అని మీకు తెలుసు. మాకు ఎంత ఖుషి ఉంది, మేము తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాము అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్ దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నాకు సంతోషం ఎంతవరకు ఉంటుంది? సర్వగుణ సంపన్నులుగా ఉండేవారం. ఇప్పుడు శ్రీమతాన్ని అనుసరించి మళ్ళీ అలానే అవుతున్నామనే నిశ్చయం నాకు ఎంతవరకు ఉంది? నేను సతో ప్రధానంగా ఎంతవరకు అయ్యాను? రాత్రింబవళ్ళు సతో ప్రధానంగా అవ్వాలనే చింత ఉంటుందా? రెండవ పాయింట్, అనంతమైన తండ్రితో కలిసి విశ్వసేవ చేయాలి. అనంతమైన చదువును చదివి ఇతరులను చదివించాలి.
దేహ సహితం ఏ ఏ బంధనాలు ఉన్నాయో వాటిని తండ్రి స్మృతి ద్వారా అంతం చేసేయాలి. వరదానము యజమానత్వపు స్మృతి ద్వారా మన్మనాభవ స్థితిని తయారు చేసుకునే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. వివరణ: సదా ఆత్మనైన నేను చేయించేవాడిని, యజమానిని, విశేషమైన ఆత్మను, మాస్టర్ సర్వశక్తివంతుడను అనే స్మృతి ఇమర్జ్ రూపంలో ఉంటే ఆ యజమానపు స్మృతి ద్వారా మనస్సు, బుద్ధి మరియు సంస్కారం మీ అదుపులో ఉంటాయి. నేను వేరుగా ఉన్నాను, నేను యజమానిని అనే స్మృతి ద్వారా మన్మనాభవ్ యొక్క స్మృతి సహజంగా తయారవుతుంది. ఈ అతీతమైన స్థితి యొక్క అభ్యాసం కర్మాతీతంగా తయారు చేసేస్తుంది. బాబా అంటున్నారు, నేను శరీరానికి అతీతమైన ఆత్మను, నేను యజమాని అనే స్మృతిలో ఉంటే చాలా ప్రేమగా బాబాని గుర్తు చేయగలరు. స్లోగన్: గ్లాని లేక కలతను సహించడం మరియు ఇముడ్చుకోవడం అనగా మీ రాజధానిని నిశ్చితం చేసుకోవడం. అచ్చా, ఓం శాంతి.